ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ మనసులో వందల ఆలోచనలు వస్తున్నాయా? ఎందుకంటే మీరు మీ అంతర్గత జీపీఎస్ను వాడటం లేదు. మన జీవితాన్ని చెడగొట్టేది తప్పు నిర్ణయాలు కాదు, అవి తీసుకునే సమయంలో మనసు అస్పష్టంగా ఉండటం. శ్రీకృష్ణుడు మన డెసిషన్స్ కోసం ఇచ్చిన సూత్రం విన్నారా ఎప్పుడైనా? రండి, కృష్ణుడితో ఈ నిర్ణయ రహస్య కోడ్ను డీకోడ్ చేద్దాం. కృష్ణుడు అన్నాడు, ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చయావేత్తి బుద్ధి సా పార్థ సాత్వికి అని. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, నిజమైన బుద్ధి అనేది ఫలితం ఏమవుతుందో చూసి తీసుకునేది కాదు, నిర్ణయం నన్ను బంధిస్తుందా లేదా విముక్తి ఇస్తుందా అని అడిగేది. మన డెసిషన్స్ చాలాసార్లు ఇది ఈజీగానూ ఉంది లేదా ఇదే సొసైటీకి బాగుంటుంది అనే రాజస తామస కారణాలపై ఉంటాయి. కానీ గీత చెబుతుంది, ఒక నిర్ణయం తీసుకునే ముందు నీలోకి వెళ్ళి ఈ ప్రశ్న వేసుకో, ఈ నిర్ణయం నా అంతరాత్మను విస్తరిస్తుందా లేదా చిన్నదిగా బంధిస్తుందా? అదే నిజమైన మైండ్ఫుల్ చాయిస్. రేపటి నుంచి ఏ చిన్న డెసిషన్ అయినా తీసుకునే ముందు ఒక నిమిషం కళ్ళు మూసి శ్వాసని గమనించండి. ఇది నా నిజమైన సెల్ఫ్ని విస్తరింపజేస్తుందా అని అడగండి. మనసు కామైన తర్వాతే నిర్ణయం తీసుకోండి. ఇలా చేస్తే డెసిషన్స్ రిగ్రెట్ కాకుండా క్లారిటీతో ఉంటాయి. మరి నువ్వు ఇవాళ తీసుకునే డెసిషన్ బంధమా విముక్తి దిశలోదా అని ఆలోచించుకోండి. గీత ఆధారంగా మైండ్ఫుల్ జీవితం కోసం గీతా చైతన్యాన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.